మయన్మార్..బ్యాంకాక్లో వచ్చిన భారీ భూకంపం ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తోంది. ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ అంటే దాదాపు సగం నగరం ధ్వంసమయ్యేంత తీవ్రత. ఈ స్థాయిలో భూకంపం రావడం ఇప్పుడు మరోసారి షష్టాగ్రహ కూటమి భయాలను తెర మీదకు తెస్తోంది. ఎందుకంటే మొన్నటి వరకు లివియాథాన్ లేస్తుంది అనే భయం ప్రపంచానికి నిద్ర లేకుండా చేస్తోంది. ఇప్పుడు వరుసగా వస్తున్న ఈ ప్రమాదాలు చూస్తుంటే షష్టాగ్రహ కూటమి వల్ల ఏదో ప్రళయం రాబోతుంది అనే టెన్షన్ చాలా మందిలో మొదలైంది. బ్యాంకాక్లో వచ్చిన భూకంపం చిన్నదేం కాదు. ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ అంటే దానివల్ల జరిగే విధ్వంసం వర్ణనాతీతం. కేవలం బ్యాంకాక్లోనే కాదు, మయన్మార్లో కూడా ఇదే స్థాయిలో భూకంపం వచ్చింది. అక్కడి మోనివా నగరానికి యాభై కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. దాదాపు యాభై కిలోమీటర్ల మేర ప్రకంపనలు వచ్చాయి. ఇక బ్యాంకాక్లో అయితే మాండలేలో ఇరావాడి నదిపై ఉన్న ఐకానిక్ బ్రిడ్జ్ కళ్ళ ముందే నేలమట్టమైంది. ఈ భూకంపంలో మృతుల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే షష్టాగ్రహ కూటమి వల్లే ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయని చాలా మంది చెబుతున్నారు. షష్టాగ్రహ కూటమి అంటే ఒక నిర్దిష్ట రాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, శని, రాహువు లాంటి ఆరు గ్రహాలు కలిసి ఉండడం. ఇది చాలా అరుదుగా జరిగే జ్యోతిష్య సంఘటన. దీన్ని కొన్నిసార్లు అశుభంగా పరిగణిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ షష్టాగ్రహ కూటమితోనే ఈ ఉగాది ప్రారంభం కాబోతోంది. మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం ఏర్పడుతోంది. అదే రోజు ఈ షష్టాగ్రహ కూటమి కూడా ఏర్పడుతోంది. ఇలా జరగడం అనేక ప్రమాదాలకు, ప్రళయానికి కూడా సంకేతం అనేది చాలా మంది జ్యోతిష్యులు చెప్తున్నమాట. ఈ షష్టాగ్రహ కూటమి కారణంగానే ప్రపంచవ్యాప్తంగా పలు విధ్వంసాలు, భూకంపాలు వస్తున్నాయనేది ప్రెసెంట్ గాసిప్. ఒక రకంగా చూస్తే మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఇంతకు మించిన ప్రళయాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇవన్నీ వట్టి ఫేక్ ప్రచారాలను కూడా కొట్టి పారేసే హేతువాదులు కూడా ఉన్నారు. ఈ షష్టాగ్రహ కూటమి సైన్స్ ప్రకారం మనుషుల జీవితాల మీద ఎలాంటి ప్రభావం చూపదంటున్నారు కొందరు వ్యక్తులు. ఇది ఖగోళంలో చాలా తరచుగా జరిగే ప్రక్రియ అంటూ చెప్తున్నారు. ఎవరి వాదనలు ఎలా ఉన్నా ప్రపంచవ్యాప్తంగా వరుసగా జరుగుతున్న పరిణామాలు, ప్రమాద నేపథ్యంలో త్వరలో రాబోతున్న షష్టాగ్రహ కూటమి తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.